చంద్రబాబు నాయుడు అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందనేది ఎవరికేం తెలియదు, ఎలాంటి అధికారిక ప్రకటన లేదు, అందరూ ఎవరి ఇష్టం వచ్చినట్టు ఊహించుకుంటున్నారు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియా వాళ్ళు ఒక చిన్న లీక్ ఇచ్చారు. అదేంటంటే ఒక 60 సీట్లు అడిగారు బీజేపీ వాళ్ళు, అంటే జనసేన బీజేపీ కలిపి. అందులో 10 సీట్లు బీజేపీ పోటీ చేస్తుంది, 50 సీట్లు జనసేన పోటీ చేస్తుంది. 10 పార్లమెంట్ సీట్లు అడిగారు, 8 బీజేపీ, 2 జనసేన పోటీ చేస్తుందని చెప్పి. ఈ అడగడంతో ఇతను చంద్రబాబు నాయుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అయోమయంగా పార్టీ శ్రేణులను ఒప్పించలేని పరిస్థితి ఒకటైతే, ఇన్ని సీట్లు వీళ్ళకి అప్పగించిన వీళ్ళు గెలుచు రాకపోతే రేపటి పరిస్థితి ఏంటని చెప్పి ఒక పరిస్థితిలో అయితే, అసలు ఒప్పుకోకపోతే బీజేపీ ఒంటరిగా వెళ్ళిపోతే జనసేన తనతో వస్తుందా లేదా అని అదొక సందేహం. ఒకవేళ వచ్చినా రేపు ఏదైనా కేసులకు సంబంధించిన వ్యవహారాల్లో బీజేపీ సీరియస్గా వెనక నుంచి వర్క్ చేస్తే, కరెక్ట్గా ఎన్నికల సమయంలో ఏదైనా కేసులకు సంబంధించి ఏదైనా జరిగితే తనను ఆదుకునేది ఎవరు? బీజేపీ తనతో పొత్తులో ఉంటే మాత్రమే చంద్రబాబు నాయుడు తను సేఫ్గా భావిస్తున్నారు. బయటికి ఎన్ని రకాలుగా మీడియా తెలుగుదేశం అనుకూల మీడియా రాస్తున్నప్పటికి కూడా తెలుగుదేశం అనుకూల మీడియా బీజేపీ ఏ పిలిచింది, బీజేపీ బలపడాలని ఈయన ఆహ్వానించిందని రాస్తున్నప్పటికి కూడా వాస్తవానికి చంద్రబాబు నాయుడికి ఆ పొత్తు చాలా కీలకంగా అవసరమైంది. ఇప్పుడు పొత్తుకు సంబంధించి ఇన్ని సీట్లు ఇచ్చి తనకు అధికారం రాదు, ఇవ్వకపోయినా కేసుల ప్రభావం ఏదైనా పడితే అప్పుడు ఎలక్షన్ కరెక్ట్గా ఎలక్షన్ పీక్ టైంలో చాలా పెద్ద ఇబ్బంది అవుతుంది. కనుక ముందును ఈ వెనకకు ఈ పరిస్థితుల్లో తన నిర్ణయం ఎలా నిర్ణయం తీసుకోవాలనే అయోమయంలో ఆయన ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన బీజేపీకి అనుకూలమైన నిర్ణయమే తీసుకోవాల్సిన పరిస్థితులు మాత్రం ఉన్నాయి.